మిత్రులందరికీ నమస్తే. మన ప్రగతి జూట్ బ్యాగ్స్లో నిన్న మొన్న కూడా రెండు రకాల ఐటమ్స్ బ్యాగ్స్ మోడల్స్ పెట్టడం జరిగింది కదా. ఈరోజైతే మన దగ్గర ఉన్నటువంటి బ్యాగ్స్ నిల్వ ఉన్న విధానం చెప్తూ ఉన్నాను. అన్ని రకాల బ్యాగ్ ఐటమ్స్ కూడా మీకు ఎప్పుడు అవసరమైన ఓ పది ఇరవై బ్యాగ్స్ ఏదో ఒక సందర్భానికో ఫ్రెండ్స్కి ఇవ్వటానికో కావాల్సి వస్తే రెడీగా ఉండే విధంగా చక్కగా పెట్టాము. అన్ని రకాల ఐటమ్స్ అన్నమాట. ఎప్పుడు కావాలన్నా చక్కగా ఫోన్ చేసి తీసుకోవచ్చు మీరు. తర్వాత ఇవి పెన్సిల్ పౌచులు, ఆక్స్ఫర్డ్ జూట్ క్లాత్ తోటి అనమాట. ఇంత క్రితం మీకు మామూలు సుప్రీం క్వాలిటీ జూట్తో కుట్టినవి చూపించాం కదా, ఇది ఆక్స్ఫర్డ్తో కుట్టినవి. పిల్లలకి చాలా బాగా ఉపయోగపడతాయి. అందరూ కూడా మా జూట్ యూనిట్ని ప్రోత్సహించవలసిందిగా కో అందరికీ నమస్తే. ప్రగతి మహిళా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మా జూట్ యూనిట్లో కొత్త బ్యాగ్స్ కుడుతూ ఉన్నారనమాట. హై స్కూల్ ప్రోగ్రాం పిల్లలది పాల్గొని వస్తూ వస్తూ యూనిట్లోకి వచ్చాను. సరే, కొంతవరకు వర్క్ అయ్యేసరికి ఒక చిన్న వీడియో తీసామన్నమాట. ఇవి యుఎస్లో ఉన్నటువంటి మా బంధువులకి గృహప్రవేశం జరుగుతున్న సందర్భంగా కుట్టి పంపించమన్న బ్యాగ్స్ ఇవి. ఒకవైపు చక్కగా గృహప్రవేశం బొమ్మ, ఇంకో రెండో వైపు డిజైన్ క్లాత్ అన్నమాట. ఈ విధంగా చేసినప్పుడు ఏంటంటే కొంచెం వర్క్ ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే మధ్యలో అడుగున ఈ రెండింటిని కలిపి కుడుతూ బ్యాక్ చేయాలి కదా. చాలా బాగా వచ్చిందనమాట. వాళ్ళ డిజైను సెలెక్ట్ చేసుకునే విధంగా కుట్టాము. మిత్రులు మా కొండపాటూరు మాధవి, తను వాళ్ళ కంపెనీ అయినటువంటి ట్రైకార్డ్ ఇంటర్నేషనల్ డిజైన్స్ ఆ లోగో వేసి చూస్తున్నారు కదా, చక్కగా ఒకవైపు ప్లెయిన్కి రెండో వైపు డిజైన్ క్లాత్ తోటి హ్యాండ్ బ్యాగ్ మోడల్ కుట్టించామన్నమాట. లోకల్ లైనింగ్ జిప్పులతోటి వాళ్ళ లేడీస్ ఎంప్లాయీస్కి అందరికీ, అలాగే జెంట్స్కి వచ్చి లంచ్ బ్యాగ్స్ సేమ్ క్లాత్ తోటి ఇదే విధంగా డిజైన్ చేసామన్నమాట. ఇట్లాగే ఏ విధమైనటువంటి మీ లోగోస్ కావాలన్నా, ఫొటోస్ కావాలన్నా, పేర్లు కావాలన్నా చేయగలం. నమస్తే. నమస్తే. మన యూనిట్లో మరి తాంబూలం బ్యాగ్స్ అన్నమాట ఇవి. ఆ ఎయిట్ బై ఎయిట్ సైజు ఎంత ముద్దుగా ఉన్నాయంటే చూడండి, చిన్ని చిన్ని హ్యాండ్ బ్యాగ్స్ అన్నమాట. తాంబూలం బ్యాగ్స్ అనే కానీ ఎంత బాగా అవి స్టిచ్చింగ్లో కానీ వాడటంలో కానీ డిజైన్ కానీ ఎంత బాగున్నాయో చూడండి. అందుకనే ఓ చిన్న వీడియో తీసి పెడుతూ ఉన్నాను అనమాట. మీకు కూడా కావాల్సినటువంటి మోడల్స్ డిజైన్స్లో మన యూనిట్లో చక్కగా మీరు కోరినట్లు తయారు చేయబడతాయి అన్నమాట. నమస్తే.
మిత్రులందరికీ నమస్తే. చూస్తున్నారు కదా ట్రెండ్ ఎలా ఎప్పటికప్పుడే మారిపోతూ ఉందో, డిజైన్స్ మారిపోయినట్టే ఈ క్రియేటివిటీస్ కూడా మారిపోతూ ఉన్నాయన్నమాట. ఇచ్చే గిఫ్ట్ ఐటము చక్కగా కింద వైపు కొంత కనిపించే విధంగా ఈ బ్యాగ్ డిజైన్ చేయబడింది. స్ట్రాంగ్ అయినటువంటి ప్లాస్టిక్ షీట్ తోటి కొంత ప్లే కొంత పార్టు, మిగతాది జూట్ తోటి అనమాట. చక్కగా బ్యాగ్ ఉపయోగపడుతుంది. కొత్త ట్రెండు. మిత్రులందరికీ నమస్తే. మన Pragathi jute and cloth bags యూనిట్లో ఒక కొత్త బ్యాగ్స్ అన్నమాట. వాళ్ళు డిజైన్ చాలా క్రియేటివ్గా చేయించుకున్నారు, చాలా బాగుంది. ఇవంతా కూడా మన వాళ్ళు ప్రింట్ చేయటం, బ్యాగ్స్ కుట్టడం. అయితే తక్కువ బ్యాగ్స్ లేండి, ఇవి కూడా యూఎస్ వెళుతున్న ఐటమే. చాలా కాస్ట్లీ లుక్ తోటి వచ్చాయి. వీటిని చాలా పర్ఫెక్ట్గా ఎక్కడా కూడా దారాలు కానీ పోగులు కానీ బయటికి లేకుండా చాలా బాగా కుట్టడం జరిగింది. ఈ ఐటమ్ కూడా చూస్తారని పెడుతున్నాము. అయితే మీ అందరూ కూడా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ ఆప్షన్ నొక్కినట్లయితే మా బ్యాగ్స్ ఐటమ్స్ అన్ని. అందరికీ నమస్తే. మన యూనిట్లో ఆక్స్ఫర్డ్ జూట్ క్లాత్ తోటి చక్కటి డిజైన్ బ్యాగ్స్ అన్నమాట. అయితే ఎయిట్ బై ఎయిట్ సైజు తాంబూలం బ్యాగ్స్ మామూలుగా కుడతాం కదా, అలా కాకుండా మరి మా భగవద్బంధువుల్లో ఒకరైనటువంటి అనిత లింగాయపాలెం నుండి తను వాళ్ళ పారాయణంలో ఉన్నటువంటి వాళ్ళ భజన మండలి మిత్రులకి ఇవ్వటానికి ఈ బ్యాగ్స్ తయారు చేయించిందనమాట. చూసారు కదా, బుక్ పెట్టడం, బుక్స్ ఏవి నలిగిపోకుండా ఉండే విధంగా, ఎందుకంటే మన ద్వీపవర్ణన, భగవద్గీత, పారాయణ పుస్తకాలు ఇవన్నీ పెట్టుకోవడానికి వీలుగా ఎన్నో ఏళ్ళు మన్నుతాయన్నమాట, ఎన్నో రోజులు కాదు. అటువంటి బ్యాగ్స్ తయారీ జరిగింది. మీరు చూడండి. నమస్తే. మన యూనిట్లో ఒక కొత్త ఆర్డర్ బ్యాగ్స్ అన్నమాట. ఎప్పుడు డిజైను తోటే చూస్తాం కదా, కానీ ఈరోజు ఈ బ్యాగ్స్ కంప్లీట్ ప్లెయిన్ అన్నమాట. న్యాచురల్ కలర్కి బ్రౌన్ కలర్ గజెట్ తోటి తాంబూలం బ్యాగ్నే న్యూ మోడల్ అన్నమాట. చాలా బాగా వచ్చింది. ఇవి హైదరాబాద్ పంపిస్తూ ఉన్నాము. కుట్టడం అయిపోయి, అంటే హడావుడిగా కుట్టడంతో కుట్టేటప్పుడు తీయలేదు, కుట్టడం అయిపోయి ప్యాకింగ్ కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు తీశాను అనమాట, మీరు చూడండి. తీ చూపించకు ఇప్పుడు ఇప్పుడు చూపించు బ్యాగ్ని, డిజైన్ చూపించు చాలు. అట్టా రెండు కలిపి చూపించలేక ఓకే. పని ఇంకొకటి తిప్పు. బాగుంది అది కదా, తిప్పు. తిప్పు.
మిత్రులందరికీ నమస్తే. మన ప్రగతి జూట్ యూనిట్లో ఈరోజు ఒక కొత్త బ్యాగ్స్ డిజైన్స్ కుట్టడం జరిగింది. అవి ఆక్స్ఫర్డ్ క్లాత్ తోటి కుట్టిన బ్యాగ్స్ అన్నమాట. మీకు మొత్తం నాలుగు ఐదు రకాలైనటువంటి డిజైన్స్లో ఆక్స్ఫర్డ్ జూట్ వచ్చింది. దాంతో హ్యాండ్ బ్యాగ్స్ కుట్టడం జరిగింది. లోపల వైపు ఒక జిప్పు, బయట వైపు ఒక జిప్పు, మామూలుగా లోపల బ్యాగు అన్నీ కలిపి చాలా హ్యాండ్ బ్యాగ్ ఐటమ్ అంతా పడుతుందన్నమాట. మీకు చూస్తున్నారు కదా, నాలుగు డిజైన్స్ వచ్చాయి. ఇంకా చూస్తే మీరు మన యూనిట్లోని ఆ ర్యాక్ ముందు ఈ డిస్ప్లే పెట్టడం వల్ల ఆ లోపల ఉన్నవన్నీ తెలుస్తున్నాయి కదా. దాదాపు చిన్న తాంబూలం బ్యాగ్ దగ్గర నుంచి పెద్ద షాపింగ్ బ్యాగ్ వరకు కూడా అన్ని రకాల ఐటమ్స్ కూడా చాలా చక్కగా పర్ఫెక్ట్గా కరెక్ట్గా స్టిచ్చింగ్ తోటి మన వాళ్ళంతా కూడా చేస్తూ ఉన్నారు. మీ మిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ముందుగా మీరు చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ బటన్ ప్రెస్ చేసి అలాగే షేర్ ఆప్షన్తో మా కార్యక్రమాలని, మహిళా అవేర్నెస్ని మీ అందరూ కూడా ప్రోత్సహించండి. నమస్తే. నమస్తే. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు కూడా తెలియచేసి కామెంట్ చేయండి. ఇంకా వివరంలోకి వస్తే ఇది ఒక డిజైనర్ బ్యాగ్ అన్నమాట. ఒక కీబోర్డ్ స్ట్రేంజర్ పెట్టుకొని క్యారీ చేసుకోవడానికి వీలుగా అనమాట. చాలా హెవీ వెయిట్ పట్టే విధంగా డిజైన్ చేయడం జరిగింది. చాలా స్టిఫ్గా ఉండే మందమైనటువంటి బెల్టు చుట్టూతా సెట్ చేస్తూ కుట్టడం జరిగిందన్నమాట. లోపల వైపు అయితేనేమో లైనింగ్ తోటి చాలా పర్ఫెక్ట్గా ఉండే విధంగా అన్నమాట. ఈ బ్యాగ్ ఏంటంటే వాళ్ళ ప్రత్యేకమైనటువంటి అవసరం కొరకు వాళ్ళు చెప్పి డిజైన్ చేయించుకున్నటువంటి బ్యాగ్ అన్నమాట. ఏవో కొన్ని బరువుగా పెట్టుకునే వస్తువు కొరకు, అంటే ఇన్స్ట్రుమెంట్ కొరకు అన్నమాట, ఒక స్ట్రాంగ్ అయినటువంటి క్లాత్ తోటి కుట్టడం జరిగింది. ఆ ఇన్స్ట్రుమెంట్ బరువును తట్టుకునే విధంగా మరి హ్యాండిల్ కూడా కింది నుంచే సెట్ చేస్తూ అది స్టడీగా ఉండడానికి చాలా బాగుండే విధంగా కుట్టామన్నమాట. ఇట్లా ఏ విధమైనటువంటి ఫ్రిడ్జ్ కవర్లు కానివచ్చు, పెద్ద బ్యాగ్స్ కానీ ఏవైనా సరే మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తయారు చేసి ఇవ్వగలము. న్యాచురల్ కలర్ మీద ఈ డిజైన్ ఎంత నిండుగా ఎంత బాగుందో చూడండి అసలు. ఇట్లాంటి మంచి మంచి డిజైన్స్ దాదాపు పన్నెండు సెలెక్ట్ చేసి ఈ ప్రింటింగ్ చేయిస్తూ ఉన్నామన్నమాట. ప్రత్యేకంగా సెలెక్ట్ చేసుకొని కాంబినేషన్స్ చూసుకొని చక్కగా చేయిస్తూ ఉన్నామన్నమాట. దాదాపు ఒక ఎన్ని పది డిజైన్స్ సెలెక్ట్ చేసుకుని చేయిస్తూ ఉన్నాము. మూడు నాలుగు డిజైన్స్ వరకు నేనున్నాను. ఇంక తర్వాత నేను ఇక వెళ్ళిపోయాను అన్నమాట. చూడండి ఎంత బాగుందో ఈ డిజైన్ కూడా, గ్రీను అండ్ బ్లూ కాంబినేషన్లో. నమస్తే.
మిత్రులందరికీ నమస్తే, నేను satyavathi. మన ప్రగతి జూట్ యూనిట్లోకి చెప్పాను కదా హైదరాబాదులో ప్రింట్స్ యూనిట్లో ఉన్నాననేసి. ఒక ప్రింట్ని ఇప్పుడు మన మెటీరియల్కి సెట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇది చూడటం అయితే నాకు చాలా బాగుంది, ఎందుకంటే ఇప్పటి వరకు ప్రింటింగు ఎలా దీనికి జరుగుతుంది అనేది మాకు తెలీదు. మనం వేసే ప్రింటింగ్ తెలుసు కానీ, అంటే మనం పేర్లు, అకేషన్కి సంబంధించినటువంటి లోగోసు, లేదంటే ఆ సందర్భానికి తగ్గటువంటి డిజైన్స్ అవి చేస్తాం కాబట్టి ఇది ఆల్ ఓవర్ ప్రింట్స్ ఎలా చేస్తారనేది అర్థమైందనమాట. న్యాచురల్ మీద వైలెట్ కలర్ చాలా చక్కగా వస్తూ ఉంది. బ్యానర్ ఒక్కటే కాకుండా చక్కగా బ్యాగ్స్ తగిలించడానికి హ్యాంగర్లు కూడా సెట్ చేసేసామన్నమాట. చూసారా, ఇది మా యుఎస్ బంధువుల ఇంట్లో ఫంక్షన్కి పంపిస్తున్న బ్యాగ్స్లో ఇది రెండో డిజైన్ అన్నమాట. చక్కగా బ్లూ మీద వైట్ కలర్ తోటి నెమలి పించాలన్నమాట. ఎంత బాగుందో. రెండో వైపు హాఫ్ వైట్కి చక్కగా గృహప్రవేశం బొమ్మ ప్రింట్ చేసామన్నమాట. నిన్న ఫినిషింగ్ అవుతూ ఉంది, ఈరోజైతే పూర్తయిపోయాయి. అందుకే మీకు కూడా చూపిస్తూ ఉన్నాను. తర్వాత మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఒక లైక్కు ఒక కామెంట్ ద్వారా మా కార్యక్రమాలను ప్రోత్సహించండి. మధ్యలో అడుగున ఈ రెండింటిని కలిపి కుడుతూ బ్యాక్ చేయాలి కదా, చాలా బాగా వచ్చిందనమాట. వాళ్ళ డిజైను సెలెక్ట్ చేసుకునే విధంగా కుట్టాము.
మిత్రులందరికీ నమస్తే. తాంబూలం బ్యాగ్ని హ్యాండ్ బ్యాగ్గా కుట్టిన విధానం.
ఎత్తను.
లోపల చక్కగా జిప్ ఉంటుంది. ఫోను పర్సులాగా ఉపయోగించుకుంటూ స్టాండర్డ్గా ఉండే లైనింగ్ తోటి అన్నమాట. ఇవి మినీ హ్యాండ్ బ్యాగ్స్ అన్నమాట. మిత్రులందరికీ నమస్తే. ఇది ఫ్రిడ్జ్ కవర్స్ అన్నమాట. ఇంతకుముందు ఒక చిన్న వీడియో పెట్టాం కదా, అవి అయిపోయాయి అప్పుడు కుట్టినవి. ఇవి ఇంకొక వెరైటీ కుట్టారనమాట. ఇవి పైన ఒక డోరు కింద ఒక డోరు ఉండే సైజ్ అన్నమాట ఫ్రిడ్జ్లు. మీరు కావాల్సిన వాళ్ళు చక్కగా ఫోన్ చేసి తీసుకోవచ్చు. అదే కవర్సు ఇది ఒక డిజైన్ తోటి అన్నమాట. ఏనుగుల్ని తిప్పి పట్టుకోమ్మా. ఇది కూడా చక్కగా ఉన్నటువంటి ఒక ఫ్రిడ్జ్ కవరు మోడల్ అన్నమాట. కావాల్సిన వాళ్ళు చక్కగా ఉపయోగించుకోవచ్చును.